ప్రస్తుత ఉరుకుల పరుగుల జీవితంలో చాలామంది ఒత్తిడికి గురవుతుంటారు. ఆ ఒత్తిడిని తట్టుకునేందుకు ఒక్కొక్కరు ఒక్కో విధానాన్ని అవలంబిస్తారు. కొందరు మాత్రం జంతువులతో గడుపుతూ ఒత్తిడి తగ్గించుకుంటారు. ఏప్రిల్ పదకొండున జాతీయ పెంపుడు జంతువుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఒత్తిడిని ఎదుర్కోని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదేమో. విద్యార్థుల నుండి మొదలుకొని అత్యున్నత స్థాయి ఉద్యోగాలు చేసే వ్యక్తుల వరకు ప్రతి ఒక్కరూ మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు. ఈ ఒత్తిడి కారణంగా మానసిక ఆందోళన, చికాకు, అనవసర కోపం వంటి అనేక అనర్థాలు తలెత్తుతాయి. అందుకే ఒత్తిడిని తగ్గించుకోవడానికి చాలామంది రకరకాల మార్గాలను అన్వేషిస్తుంటారు. కొందరు వాకింగ్ చేస్తే, మరికొందరు స్నేహితులతో కాలక్షేపం చేస్తారు. మరికొందరు యోగా, ధ్యానం వంటి వాటిని ఆచరిస్తారు. మరికొందరు ఆధ్యాత్మిక ప్రాంతాలను సందర్శిస్తుంటారు. ఇంకొందరు మాత్రం కుక్కలు, పిల్లులు వంటి వాటిని పెంచుకుంటూ వాటితో గడుపుతూ ఒత్తిడిని తగ్గించుకుంటారు. జంతువులు స్వార్థం, ద్వేషం లేని ప్రేమను అందిస్తాయని జంతు ప్రేమికులు చెబుతుంటారు. అవి తమ యజమాని మానసిక స్థితిని గమనించి అందుకు తగ్గట్టుగా నడుచుకుంటాయని, వాటితో గడిపితే సమస్యలన్నీ మర్చిపోతామని జంతు ప్రేమికులు చెప్పేమాట. జంతువులతో ఆడుకోవడం, అవి స్వేచ్ఛగా తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నప్పుడు వాటిని చూడడం వల్ల మనుషులలో ఒత్తిడిని కలిగించే కార్టిసాల్ స్థాయి తగ్గి ఆనందాన్ని ప్రేరేపించే సెరోటోనిన్ హార్మోన్ పెరుగుతుందని, తద్వారా ఒత్తిడి తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. అదే సమయంలో పెంపుడు జంతువులను పెంచుకునేవారు పలు జాగ్రత్తలను తీసుకోవాలని సూచిస్తున్నారు. వాటికి క్రమం తప్పకుండా యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేయించడంతో పాటు డీవార్మింగ్ చేయించాలని, అంతేకాకుండా వాటికి క్రమం తప్పకుండా స్నానం చేయిస్తూ పరిశుభ్రంగా ఉంచాలని నిపుణులు సూచిస్తున్నారు.
అమ్మా అయ్యో ఓసి బంగారం.
తమ్ము చచ్చి వరల్డ్ జూనోసిస్ డే మార్ ఏప్రిల్ లెవెన్త్ ఉంది. సో దాని ప్రకారంగా నాకు ఆల్రెడీ ముగ్గురు కుక్క పిల్లలు ఉన్నారు. సో నేను వాళ్ళని కుక్క పిల్లలు అనే పిలుస్తున్నాను, ఎందుకంటే నాకు వాళ్ళ పిల్లలతో సమానం, నా పిల్లలు ఎంత వీళ్ళు కూడా అంతే. సో ఆల్మోస్ట్ చాలామంది పెట్ పేరెంట్స్కి కూడా ఇదే సంతోషం కుక్క పిల్లల ద్వారా వస్తూ ఉంటుంది. కుక్క పిల్లలనే కాదు, ఇన్ జనరల్ యానిమల్సే చాలా దేన్ని అంటారు, మనసు చాలా ఓపెన్ మైండ్ ఉంటుంది. అంటే ఎటువంటి స్వా స్వార్థం లేకుండా, ఎటువంటి లేకుండా, ఏమి ఇబ్బంది లేకుండా మనకి ప్యూర్ లవ్ ఇస్తూ ఉంటాయి. సో సపోజ్ మనం నాకు ఎటువంటి టెన్షన్లు ఉన్నా, హాస్పిటల్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే నా కోసం వీళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అని ఇట్లా పైకి రాగానే నా మీదకి ఎక్కుతూ ఉండి నాకు అంత ప్రేమ చూపిస్తూ ఉంటే నాకున్న టెన్షన్లన్నీ మర్చిపోతూ ఉంటాను. సో నాకు చాలా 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 సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాయి. అండ్ యాజ్ పెట్ పేరెంట్ నేను పెట్స్ని పెంచుకుంటూ ఉండే జాగ్రత్తలు తీసుకునేది ఏంటి అంటే, వాటికి రెగ్యులర్గా స్నానాలు అట్లీస్ట్ టూ త్రీ డేస్కి ఒకసారైనా స్నానాలు చేపిస్తూ ఉండాలి, ఎందుకంటే బయటంతా తిరుగుతూ ఉంటారు కాబట్టి.
రెగ్యులర్గా బ్రష్ చేస్తూ ఉండాలి. At least on a weekly basis అయినా వాళ్ళకి సపరేట్ బ్రష్లు పేస్ట్ ఉంటాయి, అవి చేయిస్తూ ఉండాలి. తర్వాత బయటకు వచ్చి వెళ్ళి వచ్చిన తర్వాత వాటి పాస్ క్లీన్ చేయడం కానీ, మూతి క్లీన్ చేయడం కానీ ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండాలి. చెవుల్లో జూ జూలు ఉండడం వల్ల ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. So at least weekly basis మీద క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సంవత్సరానికి సంవత్సరానికి వ్యాక్సినేషన్స్ ఉంటాయి. వ్యాక్సినేషన్స్ అనేవి డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు వేసే వేస్తారు, ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా వేస్తారు. సంవత్సరానికి ఒకసారైనా వ్యాక్సినేషన్స్ వేయించాలి డెఫినెట్లీ. అండ్ డీవార్మింగ్ అంటాం, నట్టలు పడుతూ ఉంటాయి కుక్క పిల్లలకి కానీ వేరే యానిమల్స్కి కానీ, వాటికి డీవార్మింగ్ అట్లీస్ట్ త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్కో డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, వాటిని తీసుకొచ్చి వేస్తూ ఉండాలి. ప్లస్ నార్మల్గా కుక్క పిల్లలు కానీ ఏదైనా జంతువులు కరిచినప్పుడు గీకినప్పుడు రేబీస్ అని చెప్పి ఒక జబ్బు వస్తుంది. సార్ రేబీస్ వచ్చిన తర్వాత మనం ట్రీట్మెంట్ ఇవ్వలేము, సో రాకుండా ఉండడానికి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. దానికి ఫస్ట్ థింగ్ మన వాటికి జంతువులు ఏదైతే పెంపుడు జంతువులు ఉన్నాయో వాటికి వ్యాక్సినేషన్స్, రేబీస్ వ్యాక్సినేషన్స్ ఇప్పించాలి. తర్వాత ఒకవేళ మీకు కుక్క కానీ బయట కుక్క కానీ ఏదైనా కరిచినట్టు లేదా గీకినట్టు అనిపిస్తే ఫస్ట్ ఆ ఏరియాని బాగా వాష్ చేసేసుకొని వెంటనే వెళ్ళి యాంటీ రేబీస్ వ్యాక్సినేషన్స్ ఉంటాయి, మీకు ప్రైవేట్లో అయినా దొరుకుతాయి, గవర్నమెంట్లో అయినా దొరుకుతాయి, అక్కడికైనా వెళ్ళి వేపించుకోవడం బెటర్. ఎందుకంటే అది ఒకసారి వచ్చిన తర్వాత అది దానికి డెత్ ఒకటే, అంటే చావు ఒకటే దానికి ఎండ్ ఉంటుంది. సో రాకముందే ట్రీట్మెంట్ తీసుకోవడం బెటర్.
జూనోసిస్ డే అనగంటే యానిమల్స్ డే గురించి మనం actually I'm kind of pet lovers and pet lover అండి. డాగ్స్ కానీ కొన్ని బర్డ్స్ కానీ ఫిషెస్ కానీ నేను పెంచుకుంటాను. The main reason మనము యానిమల్స్ లైక్ హౌస్ పెట్స్ పెంచుకోవడానికి రీజన్ ఏంటంటే it's kind of stress relief ఉంటుందండి. నార్మల్ మనం డే అంతా వర్క్లో ఉండి మనకి వర్క్ స్ట్రెస్ ఉండి అన్ని స్ట్రెస్కి మనం కొంచెం డీవియేట్ అవ్వాలి అంటే మనకు కొంచెం ఉంటుంది. దాని ప్రకారం మనం కొన్ని డాగ్స్ కానీ బర్డ్స్ కానీ అండ్ ఫిషెస్ వీటిని మే చేయడం వల్ల మన స్ట్రెస్ నుంచి కొంచెం డైవర్షన్ అవ్వడం వల్ల మనం మనకు తెలియకుండానే మనం చాలా స్ట్రెస్ తగ్గించుకుంటాం. సో ఒక్కసారి మనం స్ట్రెస్ తగ్గించుకున్నామంటే ఆటోమేటిక్గా మనకు వచ్చే chronic complications like sugar, B P ఇవన్నీ ఆటోమేటిక్గా తగ్గడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మోస్ట్లీ మనము ఇంట్లో కామన్గా యూజ్ చేసే పెట్ యానిమల్ ఏంటంటే డాగ్ అండి. Dogs are the humans best friend. ఆ డాగ్ వల్ల మనకి మన మూడ్ ఫీలింగ్స్ కానీ అవి ఈజీగా అర్థం చేసుకోగలుగుతాయి. సో డాగ్ ఎవరు పెంచుకున్నా వాళ్ళు కొన్ని ప్రోటోకాల్స్ అనేది పాటించాలి. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, డాగ్స్ పెంచుకున్న వాళ్ళు రెగ్యులర్గా డాగ్ వ్యాక్సినేషన్ అనేది ఇప్పియాలి. సో that దానివల్ల ఏంటంటే డాగ్ ఒకవేళ బై మిస్టేక్ మనకి స్క్రాచ్ చేసినా, అన్ఇంటెన్షనల్గా అది బైట్ చేసినా అప్పుడు మనకి ర్యాబీస్ అనే వ్యాక్సిన్ ర్యాబీస్ అనే వైరస్ రాకుండా హెల్ప్ అవుతుంది వ్యాక్సినేషన్ వల్ల. ఇంకోటి వచ్చి ఆ డాగ్స్కి వచ్చి డీవార్మింగ్ అనేది చేయాలి. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి డాగ్ డీవార్మింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో that దీనివల్ల డాగ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా మనకి బాగా పెరుగుతూ ఉంటుంది. సో దాంతోపాటు దాన్ని రెగ్యులర్గా బాతింగ్ చే బాత్ చేపించడము, ఇవన్నీ చేయడం వల్ల దాని ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు వచ్చేది సమ్మర్ సీజన్. ఈ సమ్మర్ సీజన్లో వాటర్ షార్టేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మెయిన్గా మనకి బయట బర్డ్స్కి చూస్తుంటే మనకి వాటర్ లేక చాలా బర్డ్స్ చనిపోవడం ఇవన్నీ చూస్తున్నాం. సో నేను అందరికి ఇచ్చే రిక్వెస్ట్ ఏంటంటే అండి, చేసే రిక్వెస్ట్, మీరు ఒక చిన్న cup or bowl of water మీ ఇంటి బయట పెట్టండి. ఐదర్ డాగ్స్ కానీ బర్డ్స్ కానీ సమ్ కైండ్ ఆఫ్ క్యాట్స్, ఇవన్నీ వాటి వల్ల చాలా హెల్ప్ అవుతాయి వాటికి. సో వాటికి ఈ ఈ సమ్మర్ సీజన్లో బతకడానికి చాలా హెల్ప్ చేస్తాం, ఇండైరెక్ట్గా మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. సో చాలా మందికి ఏంటంటే అండి, డాగ్స్ పెంచుకుంటే అస్తమా వస్తుంది, ఇది వస్తుంది అనే డౌట్ కొంతమందికి ఉంటుంది. బట్ డాగ్లో వల్ల అస్తమా రాకుండా ఉండడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ అనేది డాగ్లో ఉండదు. సో దానివల్ల అస్తమా అనేది కూడా రాకుండా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో my personal opinion ఏంటంటే అండి, పెట్స్ ఉండడం వల్ల మనకి చాలా స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. మనకి రెగ్యులర్ డే నుంచి డైవర్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ పెట్స్ వల్ల మనకి చాలా స్ట్రెస్ రిలీఫ్, which is ఇండైరెక్ట్గా మనకి హెల్ప్ అవుతుంది. Thank you.